పతనం అంచున karnataka congress ప్రభుత్వం. అధికారంలోకి వచ్చి 6 నెలలు కూడా కాలేదు, karnataka congress ప్రభుత్వం కుప్పకూలనుంది. CM Siddaramaiah, deputy CM DK Shivakumar వర్గాల మధ్య కొనసాగుతున్న ఆధిపత్య పోరుతో karnataka congress ప్రభుత్వం సంక్షోభంలో పడింది. గత కొన్ని వారాలుగా ముఖ్యమంత్రి పదవి మార్పు పైన ఊహాగానాలు జోరందుకుంటున్నాయి. తన వర్గం వారికి ఆధిపత్యం కోసం డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ తమ జిల్లాల రాజకీయాల్లో జోక్యం చేసుకుంటున్నారు అని సీఎం సిద్ధరామయ్య వర్గానికి చెందిన నాయకులు శివకుమార్ పై గుర్రుగా ఉన్నారు. డీకేకు సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మంత్రి సతీష్ జర్కిహోళికి మధ్య ఉన్న విభేదాలు ఇటీవల జరిగిన మైసూర్ దసరా ఉత్సవాలలో బయటపడ్డాయి. డీకే శివకుమార్ తెలంగాణ పర్యటనకు వచ్చినప్పుడు 20 మంది ఎమ్మెల్యేలతో మైసూర్లో క్యాంపు పెట్టడానికి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు public works minister Satish Jarkiholi ప్రయత్నించారు. అధిష్టానం జోక్యంతో క్యాంపును ఆయన తాత్కాలికంగా వాయిదా వేశారు. అయినా వెనక్కి తగ్గని సతీష్ త్వరలోనే క్యాంప్ పెట్టి తీరతానని ప్రకటించారు. కార్పొరేషన్ చైర్మన్ పదవుల నియామకం విషయంలో ఎమ్మెల్యేలు వివిధ వర్గాలుగా చీలిపోయి ఏకంగా కాంగ్రెస్ ప్రభుత్వమే కుప్పకూలే పరిస్థితికి వచ్చింది. తెలంగాణ ప్రజలు పొరుగు రాష్ట్రం karnataka రాజకీయాల్ని చాలా నిశితంగా గమనిస్తున్నారు. రెండు వర్గాలు ఉన్న karnataka లోనే ఇన్ని కుట్రలు కుమ్ములాటలు ఉంటే నేనంటే నేను అనుకునే డజనుకు పైచిలకు సీఎం క్యాండిడేట్లున్న తెలంగాణలో కాంగ్రెస్ కు అధికారం ఇస్తే రాష్ట్రం పరిస్థితి కుక్కలు చింపిన విస్తరవ్వటం గ్యారంటీ అని అనుకుంటున్నారు.